మేడ్చల్ జిల్లా మేడ్చల్ బట్టు నాగేశ్వరరావును టెలిఫోన్ అడ్వైజరీ కమిటీ మెంబర్ హైదరాబాద్ ఇండియాగా నియమించిన సందర్భంగా మరియు బట్టు వెంకన్న అఖిల భారత బంజారా సేవా సంఘం కోశాధికారిను తమ గృహంలో శాలువాలతో సత్కరించిన రంగారెడ్డి జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడు కొంతం యాదిరెడ్డి మరియు తుర్కయంజాలకు చెందిన పాండు నాయక్ తదితరులు.
కాదు, ఇద్దరికి పెడదాం.
నా పేరు బట్టు నాగేశ్వరరావు, TAC member, telecommunication advisory committee member, Hyderabad. భారత ప్రభుత్వం నుండి నాకు ఎన్నిక చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ నా పరిధిలో వచ్చే టెలికమ్యూనికేషన్లో సంబంధించిన ఏ విషయాన్నైనా నా దృష్టికి తీసుకొస్తే నా వంతు నేను కృషి చేయడానికి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మిత్రులు కళాకారుల ఫోరం అధ్యక్షుడు కొంతం యాదిరెడ్డి గారు మరియు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు పాండు నాయక్ గారు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జాతీయ కోశాధికారి ప్రజాకవి గాయకులు భట్టు వెంకన్న గారు నన్ను సన్మానించడం నేను ఎంతో సంతోషంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మనం అందరం ఏకాదాగిగా కలిసి అనేక కార్యక్రమాలు చేసే దిశగా నా వంతు నేను కృషి చేస్తానని, అదేవిధంగా ఏ సమస్యలున్నా హరిజన, గిరిజన, బహుజనులందరి సమస్యలను కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రజల పక్షాన పోరాడి వారికి న్యాయం జరిగేలా నా వంతు నేను కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి.
గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పెద్దలు కొంతం యాదిరెడ్డి గారికి, అదేవిధంగా TAC member Hyderabad Government of India Nageswararao గారికి, అదేవిధంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ లైఫ్ మెంబర్ అయినటువంటి పాండు నాయక్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఈనాడు నాగేశ్వరరావు గారు భారతీయ జనతా పార్టీలో వారు చేసిన సేవల్ని బట్టి ఈనాడు పార్టీ అధిష్టానము వారి సేవల్ని గుర్తించి టీఎస్సీ మెంబర్గా గుర్తింపు ఇచ్చినందుకు నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సమాజం తరఫున భారతీయ జనతా పార్టీకి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. మరి ఇతర ఏదైనా పార్టీలు కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, గిరిజనులకు వారి యొక్క సేవలకు గుర్తించి ఆయా రంగాలలో మంచి అవకాశాన్ని ఇస్తే ఈ గిరిజన సమాజం ముందు దిశగా వెళ్తుందని అన్ని పార్టీలకు నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున అపీల్ చేస్తాను. అదేవిధంగా పెద్దలు కొంతం యాదిరెడ్డి గారు ఒక కళాకారులంటే వారికి ఎంతో గొప్ప మక్కువ, అభిమానం. రెడ్డి అనే ట్యాగ్ ఉన్నప్పటికీ ఆయనకు బంజారాలు అంటే ఒక గొప్ప ప్రేమ, అభిమానం. మేమైతే ఎప్పుడైనా కలిసినప్పుడు ఏమంటామంటే యాదిరెడ్డి నాయక్ అనే పేరుతో వారికి మేము ప్రేమగా పిలుచుకుంటూ ఉంటాం. అంత ప్రేమని చూరగొన్న గొప్ప ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమ ఫోరం నాయకుడు కొంతం యాదిరెడ్డి గారు. మరి యాదిరెడ్డి గారు ఈ తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులకు ఒక ఇల్లు ఇప్పించాలా, వారికి పెన్షన్లు ఇప్పించాలా, వారి ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా వారు సమాజం ముందు తీసుకురావాలా, వాళ్ళ యొక్క చరిత్రలని వారు గత తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం నుంచి కూడా పాటుపడుతూ ఉన్నారు. వారి అప్పీల్ని మేము మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు స్వయంగా నా చేతుల ద్వారా ప్రధానమంత్రి కార్యాలయానికి వెళ్ళి వారి యొక్క ఇచ్చినటువంటి కళాకారుల అప్పీల్ని ప్రధానమంత్రి గారికి వారి కార్యాలయానికి ఇవ్వడం జరిగింది.
మరి నా మిత్రుడు విఎన్ బ్రదర్స్ అంటేనే గత 15 ఏళ్ళ నుంచి నాకు ఆ పేరులోనే ఉంది మంచితనం, మానవత్వం అని. మరి నాకు 15 ఏళ్ళుగా పరిచయస్తులైన విఎన్ బ్రదర్సు ఎంతకో ఎదగాలని, వాళ్ళు బాగుండాలని, వాళ్ళతో పాటు మమ్మల్ని మేలుకోరే వ్యక్తులు కాబట్టి అందరి కులమతాలకు అతీతంగా అందరి మన్నలు సేవలు చేసే విఎన్ బ్రదర్స్కు మంచి స్థాయి దొరకాలని కోరుకునేవాడిని. మరి అలాంటి కోరుకునే దాంట్లో ఫస్ట్ బీజేపీ పార్టీ టీఎస్ నెంబర్గా మా అన్నకు నాగేశ్వరరావు గారికి ఇచ్చినందుకు ప్రత్యేకంగా బీజేపీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి కళాకారులు ఎన్నో పాటలు రచయించి ఎన్నో సేవలు సమాజ సేవకే వాళ్ళు అంకితమైనారు. వాళ్ళు ఇంకా పెద్ద స్థాయికి ఎదగాలని మరి ఇక మా ఎంకన్న అయితే అన్నను ఇక చెప్పని అవసరం లేదు. రచయిత 1000-2000 పాటలు రాసి జీయర్ స్వామి మీద ఆధ్యాత్మికమైన పాటలు రచించి రాసినందుకు ఆయన అయితే నేను చెప్పేంత వాడిని కూడా కాదు. మరి మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉద్యమకారులు పేరు చెప్పంగానే ఏది ఉన్నా అన్నా నేనున్నాను ఏడికంటే అక్కడ తీసుకెళ్ళి కూడా మొన్న ఢిల్లీలో కూడా నేను పేపర్స్ అన్నా నేను అక్కడ అందిస్తాన్నాడు. నెక్స్ట్ టైం నా అవసరమైతే మన ఖార్గే గారి దగ్గర కూడా నా సొంత ఖర్చుతో తీసుకెళ్ళానా, అవసరమైతే ప్రధానమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కూడా అందిస్తామని నాకు ఇప్పుడే హామీ ఇచ్చినాడు. మరి తప్పకుండా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు అన్న సేవలు అన్నతో పాటు నేను వెళ్ళి ఇక్కడ జరిగే కార్యక్రమాలు రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కూడా మంచి స్ఫూర్తిని అందిస్తున్నాడు. మరి ఆయనకు కూడా ఉద్యమకారులు అంటే అభిమానం అందిస్తాను అంటుండు కాబట్టి అందరం కలిసి త్వరలోనే మా ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ ప్లాట్లు గజాలు కానీ పింఛన్లు కానీ ఇవ్వాలని కోరుకుంటూ మీ సేవలు ఎంతో విఎన్ బ్రదర్ సేవలు ఉద్యమకారులకు ఎంతో అవసరమని ఎప్పటికిలానే మాకు అందించాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ఉమ్మడి రంగారెడ్డి ఉద్యమకారుల ఫోరం, కొంతం యాదిరెడ్డి. జై భారత్.